అందరికీ నమస్కారం. NR Telugu news కు స్వాగతం. నేను ప్రియా. విస్డం పాఠశాలలో ముందస్తు బతుకమ్మ రావణ వధ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండల కేంద్రంలోని విస్డం పాఠశాలలో బతుకమ్మ పండుగను విద్యార్థులు అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. ప్రతి సంవత్సరం పండుగ ప్రాముఖ్యాన్ని తెలియజేయడం కొరకు పాఠశాలలో విద్యార్థుల సమక్షంలో ఘనంగా బతుకమ్మను జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది అని, బతుకమ్మ పండుగ తెలంగాణ సంస్కృతి పండుగ అని పాఠశాల ప్రిన్సిపల్ అనుమాండ్ల దేవేందర్ అన్నారు. ఈ సంవత్సరం పాఠశాలలో 6, 7, 8 తరగతులు చదువుతున్న విద్యార్థులు రావణాసురుని ప్రతిమ తయారు చేసి రావణ దహనం ఏర్పాటు చేయడం ఆకట్టుకుంది.
ఒక్కేసి పువ్వేసి సందమామ, ఒక్క జాములాయ సందమామ.
ఒకేసి పువ్వేసి సందమామ, ఒక్క జాములాయ సందమామ.
చూడచెయ్యాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
చూడచెయ్యాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ. ఒక్కేసి పువ్వేసి సందమామ, ఒక్క జాములాయ సందమామ.
ఒకేసి పువ్వేసి సందమామ, ఒక్క జాములాయ సందమామ.
చూడచెయ్యాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
చూడచెయ్యాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ.
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ.
పెండేసి పూలేసి సందమామ.